Okay, so hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ వచ్చి, సో ఒకప్పుడు మిమ్మల్ని కాదు అనుకున్నటువంటి మీ పర్సన్ ప్రజెంట్ ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు, నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోబోతూ ఉన్నారు, ప్రజెంట్ ఎలాంటి ఆలోచనలతో ఉన్నారు, సో ఇవన్నీ కూడా మనమైతే లాంగ్ రీడ్లో చూడబోతూ ఉన్నాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుందనేది చూద్దాం. మీరు కానీ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలానే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి. వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మా ఛానల్ తరపు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో మనమైతే లేట్ చేయకుండా ఇంకా లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదాం. యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. సో యూనివర్స్ టారో ద్వారా ఏం చెప్తుందనేది చూద్దామండి. మీ పర్సన్ ప్రజెంట్ ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు? సో ఒకప్పుడు మిమ్మల్ని కాదు అనుకున్నారు, సో ప్రజెంట్ ఎలాంటి ఆలోచనలతో ఉన్నారు, ఎలాంటి స్టెప్స్ తీసుకుంటున్నారు, సో ఇవన్నీ కూడా మనమైతే ఇప్పుడు చూడబోతుంది. చూద్దాం సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది టారో ద్వారా. యాజ్ యూజువల్ అండి, మనం టెన్ కార్డ్స్ తీద్దాం. సో ఫ్రెండ్స్ మర్చిపోవద్దండి, మీరు కానీ ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా లాంగ్ కంటెంట్స్ అవైలబుల్గా ఉన్నాయండి, చాలా లాంగ్ రీడ్స్ ఉన్నాయి ఛానల్లో, చాలా ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి. మీ యొక్క సపోర్ట్కి హృదయపూర్వక ధన్యవాదాలండి. సో అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా మా ఛానల్ తరఫు నుంచి thank you, thank you very much. And చూద్దాం యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది మనకి టారో ద్వారా. ఓకే, సో మనమైతే టెన్ కార్డ్స్ అయితే తీద్దామండి. సో ఒకప్పుడు మిమ్మల్ని కాదు అనుకున్నటువంటి మీ పర్సన్ ప్రజెంట్ ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఎలాంటి ఆలోచనలతో ఉన్నారు, ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు, సో చూద్దాం. And three and four and five and six and seven and eight and nine and ten. Okay, so friends మనమైతే టెన్ కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది అనేది మనమైతే చూద్దాం. Okay and okay friends, okay so friends universe చెప్తూ ఉంది ఖచ్చితంగా మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఎక్కడ జరిగింది, సో ప్రాబ్లమ్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడం జరిగింది, ముఖ్యంగా రిలేషన్లో. సో ఆ రోజు ఒక పర్సన్ని వద్దనుకున్నాం, సో వద్దనుకున్నాం, ఓకే. సో ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు, ఆ రోజు ఎందుకు వద్దనుకున్నాం, ఎలాంటి రీజన్స్ సో ప్రభావం అనేది చూపించింది, సో థర్డ్ పర్సన్ ఇంపాక్ట్ ఏమన్నా ఉందా, సో ప్రాబ్లమ్స్ ఆ రోజు మనం ఓవర్కమ్ చేసుకుని ఉంటే బాగుండేది, సో చాలా బ్యాలెన్స్డ్ చేయగలిగినటువంటి పర్సన్ని మనం మిస్ అయ్యాం అనేటువంటి ఒక ఒపీనియన్తో అయితే ఉన్నారండి. సో హ్యాపీనెస్ వచ్చినా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా సో పర్సన్ ఓవర్కమ్ చేయగలరు, అలాంటి పర్సన్ని మనం మిస్ అయ్యాం, సో అలాంటి పర్సన్ని మనం వద్దు అన్న అనేటువంటి ఆలోచనతో అయితే ఖచ్చితంగా ఉన్నారు. ఆ విధమైనటువంటి ఆలోచనతోటి సో ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. బట్ చాలా ఆలోచిస్తూ ఉన్నారు, కొన్నిసార్లు ఓవర్ థింకింగ్లోకి వెళ్తూ ఉన్నారు. సో ఒక మంచి పర్సన్ని మిస్ అయ్యాం అనేటువంటి ఒపీనియన్తో అయితే ఖచ్చితంగా ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఇంతగా బ్యాలెన్స్ చేయగలిగినటువంటి పర్సన్ని మనం మిస్ అయ్యాం. సో ఏదైనా సరే ఫ్యూచర్కి సంబంధించినటువంటి సో ప్లాన్స్ కానివ్వచ్చు, లేదంటే జాబ్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, లేదు రిలేషన్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, రిలేషన్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, ఏది వచ్చినా సరే సో తను బ్యాలెన్స్ చేయగలడు, ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేయగలడు. బట్ ఆ రోజు ఉన్నటువంటి సిచ్యువేషన్, సో ఆ రోజు ఉండేటువంటి ఆ రోజు ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వచ్చు, లేదు థర్డ్ పర్సన్ ఇంపాక్ట్ వల్ల కానివ్వచ్చు, సో ఆ రోజు ఉన్నటువంటి సిచ్యువేషన్లో మనం ఆ పర్సన్ని వద్దు అని అనుకున్నాం. సో బట్ ఈ రోజు మాత్రం ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఒక మంచి పర్సన్ని మనం మిస్ అయ్యాం, సో రిలేషన్ ఉంటే బాగుంటుంది, రిలేషన్ కంటిన్యూ అయితే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచనకైతే రావడం జరుగుతుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో చాలా ప్రశాంతంగా ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, కెరీర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, పెరిగేటువంటి రెస్పాన్సిబిలిటీస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. ఆలోచిస్తూ ఉన్నారు, డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. బట్ ఆలోచనలో సో ఎక్కడో మనసులో మెదులుతూ ఉంది, సో ఒక మంచి పర్సన్ని మనం మిస్ అయ్యాం, సో ఒకవేళ ఒక ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఇప్పుడు ఉంటే బాగుంటుంది, సో ఆ డైరెక్ట్ కమ్యూనికేషన్ తోటి తిరిగి మళ్ళీ ఒక రిలేషన్ అనేది సో కంటిన్యూ అయితే బాగుంటుంది, సో ఒక ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా ముందుకెళ్ళిపోతే బాగుంటుంది అని చెప్పేసి ఖచ్చితంగా ఆలోచనతో అయితే ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఇంకా ఆలోచిస్తూ ఉన్నారు, ఆ రోజు కొంత ఓపిక్గా ఉంటే బాగుండేది, కొంత పేషెన్స్గా ఉంటే బాగుండేది, సో కొంత ఓవర్గా రియాక్ట్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఆ రోజు ఏదో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అని క్రియేట్ అయినాయి రిలేషన్లో. సో ఏదైతే డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయినా ఆ క్రియేట్ అయినటువంటి డిస్టర్బెన్సెస్ని ఓవర్కమ్ చేసుకుని వెళ్తే బాగుంటుంది, లేదు రిలేషన్కి సంబంధించి ఒక స్ట్రాంగ్ బాండ్ని కోరుకొని ఉంటే బాగుండేది, ఆ రోజు మనం మన తరఫు నుంచి మనం ఒక మంచి అడ్వైజ్ ఇవ్వగలిగి ఉంటే బాగుండేది. సో రిలేషన్ అనేది కొంత డిస్టర్బెన్సెస్కి లోనైంది, సో ఆ డిస్టర్బెన్సెస్ వల్ల ఆ గ్యాప్ అనేది వచ్చింది, ఆ గ్యాప్ అనేది ఇంకా పెరిగిపోతూ సో ముందుకు వెళ్ళిపోయింది. సో ఆ రోజు అలాంటి సిచ్యువేషన్స్లో మనం మన పర్సన్ని వద్దు అని అనుకున్నాం. సో ఆ రోజు ఉండేటువంటి సిచ్యువేషన్స్ అలా క్రియేట్ చేసినాయి. సో ఈరోజు ఒక ఒక మంచి మళ్ళీ ఒక రిలేషన్ అనేది కంటిన్యూ అయితే బాగుండు, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుందని చెప్పేసి సో ఒక ఆలోచన అయితే ఉందండి మనసులో. ఆ రోజు కొంచెం ప్రశాంతంగా ఉంటే బాగుండేది, కొంచెం వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ని మనం ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి, వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ని మనం ఎలా సాల్వ్ చేసుకోవాలి మన పర్సన్తో కలిసి అని చెప్పేసి కొంచెం ఆలోచించుంటే బాగుండేది.
బట్ ఆ రోజు ఎక్కడో కొంచెం ఓవర్ థింకింగ్, ఎక్కడో కొంచెం ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడంలో మనం కరెక్ట్గా సో చేయలేకపోయాం. సో అక్కడ అలా చేసుంటే బాగుండేది అని చెప్పేసి ఇప్పుడైతే సో ప్రజెంట్ ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో అదేవిధంగా ఇంకా ఆలోచిస్తూ ఉన్నారండి, అసలు ప్రాబ్లమ్స్ ఎలా క్రియేట్ అయినాయి, ఎవరి వల్ల క్రియేట్ అయినాయి, సో ఆ రోజు ఆ ప్రాబ్లమ్స్ రావడానికి రీజన్ ఏంది, వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ని మనం ఎందుకు ఓవర్కమ్ చేయలేకపోయాం, బట్ మంచి పర్సన్ అయితే మనం మిస్ అయ్యాం కాదు అనుకున్నాం, బాగా హ్యాండిల్ చేయగలిగినటువంటి పర్సన్, సో బాగా ప్రాబ్లమ్స్ వచ్చినా హ్యాపీనెస్ వచ్చినా తను హ్యాండిల్ చేయగలడు, బ్యాలెన్స్ చేయగలడు, ముఖ్యంగా సో కెరీర్ని బ్యాలెన్స్ చేయగలడు, ఫ్యామిలీ లైఫ్ని బ్యాలెన్స్ చేయగలడు, రిలేషన్ని బ్యాలెన్స్ చేయగలడు, సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చినా వాటిని కూడా బ్యాలెన్స్ చేయగలడు. సో ఆ రోజు బట్ అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్ అలా అనిపించి ఉండొచ్చు అనేటువంటి ఒక ఆలోచనతో అయితే సో ప్రజెంట్ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, మళ్ళీ ఒక ఛాన్స్ కోసం చూస్తూ ఉన్నారు. మీ పర్సన్ ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు. చాలా చాలా రీజన్స్ని ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారండి, ఎలా జరిగినాయి, ఏం జరిగినాయి, సో తిరిగి మళ్ళీ రీయూనియన్ అవ్వాలి అంటే ఏం చేయాలి, ఎలా రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా అయితే ఆలోచిస్తూ ఉన్నారంటే అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా సో రెస్పాన్సిబిలిటీస్ అయితే పెరుగుతూ ఉన్నాయి, ముఖ్యంగా మీ పర్సన్. సో ఆ రోజు ఉండేటువంటి రెస్పాన్సిబిలిటీస్ వేరు, ఈ రోజు ఫేస్ చేస్తున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ వేరు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అలానే రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉన్నాయి, కుటుంబ బాధ్యతలు పెరుగుతూ ఉన్నాయి, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఫ్యూచర్లో సక్సెస్ వైపు వెళ్ళాలి అంటే ఏం చేయాలనే దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో అలానే జాబ్కి సంబంధించి ఆలోచనలు ఉన్నాయి, కెరీర్కి సంబంధించినటువంటి ఆలోచనలు ఉన్నాయి, ముఖ్యంగా ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి ఆలోచనలు ఉన్నాయి. సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఫేస్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకొని బయటికి రావాలి అని చెప్పేసి సో చూస్తూ ఉన్నారు. ఈ ఆలోచనలన్నీ కూడా ఉన్నాయి, ఈ ఆలోచనలు అన్నీ చేస్తూ ఉన్నారు. అలానే సో ఈ ఆలోచనలోనే ఒక ముఖ్యమైనటువంటి ఆలోచన, ఒక మంచి పర్సన్ని మనం ఆ రోజు కాదు అనుకున్నాం. సో చాలా బాగా బ్యాలెన్స్ చేయగలిగినటువంటి పర్సన్ ఆ రోజు మనం కాదు అనుకున్నాం. సో మళ్ళీ ఇంకొక ఛాన్స్ వస్తే బాగుంటుంది, సో ఒక రీయూనియన్కి ఒక ఛాన్స్ వస్తే బాగుంటుంది అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. బట్ ఇప్పుడు ఆ ఛాన్స్ ఉంటుందా ఉండదా అని చెప్పి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. డైరెక్ట్ కమ్యూనికేషన్ లేనటువంటి సో సిచ్యువేషన్లు అయితే ఉన్నారు, ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చింది, సో టైం అనేది చాలా గడిచిపోయింది కాబట్టి సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండ ఉంటుందా లేదా అనేటువంటి ఒక ఆలోచనతో అయితే ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ బ్యాలెన్స్ చేసేటువంటి పర్సన్ని మనం మిస్ అయ్యామని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడైతే ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారండి, రీజన్స్ అన్నీ కూడా సో ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు, ఎలా ఉండబోతోంది, ఏం చేయబోతూ ఉన్నారు, సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటుందా ఉండదా, సో వీటన్నిటి గురించి కూడా సో ఆలోచించడం అయితే జరుగుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఫైనాన్షియల్గా సో చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఆ రోజు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయడం జరిగింది. సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కొంత మనం మన పర్సన్ని వద్దు అనుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఏదైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని ఆ రోజు ఫేస్ చేశారో బట్ అలాంటి ప్రాబ్లమ్స్ ఇప్పుడు లేవు. సో ఆలోచిస్తూ ఉన్నారు. సో మళ్ళీ ఒక రీయూనియన్ అయితే బాగుంటుంది. కెరీర్ ఇప్పుడు స్టేబుల్గా ముందుకెళ్తూ ఉంది అండ్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తూ ఉంది. సో కాబట్టి ఒక మంచి పర్సన్ మనం మిస్ అయ్యేటువంటి అవకాశం లేదు. మంచి పర్సన్ మళ్ళీ మన లైఫ్లోకి వస్తే బాగుంటుంది, తిరిగి రిలేషన్ అనేది సో కంటిన్యూ అవ్వగలిగితే బాగుంటుంది అని చెప్పేసి ఒక ఖచ్చితంగా ఒక డెసిషన్కి అయితే రావడం జరిగింది, ఒక నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు. సో మీ యొక్క కాంట్రిబ్యూషన్ ఉండాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా కోరుకుంటున్నారు. తన యొక్క సక్సెస్లో కానీ, తన యొక్క లైఫ్లో కానీ, తీసుకునేటువంటి డెసిషన్స్లో కానీ, జాబ్ రోల్స్లో కానీ, కెరియర్లో కానీ, వెళ్ళేటువంటి సక్సెస్లో కానీ, వీటన్నిటిలో కూడా ఖచ్చితంగా ఒక కాంట్రిబ్యూషన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో బట్ ఆలోచిస్తూ ఉన్నారండి, అంటే కాంట్రిబ్యూషన్ ఉంటుందా ఉండదా, ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు ఉండేటువంటి సిచ్యువేషన్స్ అయితే ఇప్పుడు లేవు. ఇంతకుముందు ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ ఉన్నాయి, బట్ అలాంటి సిచ్యువేషన్స్ లేదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల వచ్చినటువంటి రిలేషన్లో వచ్చేటువంటి ఒక కామన్ ప్రాబ్లమ్స్ వల్ల, లేదు థర్డ్ పర్సన్ వల్ల వచ్చినటువంటి చిన్న చిన్న ఇబ్బందుల వల్ల మనం ఆ రోజు ఆ పర్సన్ అయితే మనం మిస్ అయ్యాం. బట్ కాంట్రిబ్యూషన్ ఉంటే బాగుంటుంది. సో అంత సక్సెస్ఫుల్ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా, ఎలాంటి హర్డిల్స్ వచ్చినా సరే బ్యాలెన్స్ చేయగలిగినటువంటి ఒక మంచి పర్సన్ ఇప్పుడు తన యొక్క కాంట్రిబ్యూషన్ కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నారు. బట్ యూనివర్స్ కూడా సో చెప్తూ ఉందండి, ఒక లాంగ్ టర్మ్లో అయితే సక్సెస్ ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఫైనాన్షియల్గా ముఖ్యంగా ఆలోచిస్తున్నారండి, మీరు ఆలోచిస్తూ ఉన్నారు, అలానే మీ పర్సన్ కూడా ఆలోచిస్తూ ఉన్నారు ఫైనాన్షియల్గా. సో ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు అని చెప్పేసి సో ప్రీవియస్గా కూడా ఆలోచించారు, ఇప్పుడు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఫైనాన్షియల్గా గ్రోత్ ఉండాలి, సో ఫైనాన్షియల్గా సక్సెస్ ఉండాలి, ఫైనాన్షియల్గా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో గట్టిగా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక పాజిటివ్ వేవ్ అయితే ఉండబోతూ ఉంది. ఎందుకంటే మీ వైపు నుంచి కానీ మీ పర్సన్ వైపు నుంచి కానీ చాలా పాజిటివ్ థాట్స్ ఉన్నాయి. సో ఒపీనియన్లో ఈక్వల్నెస్ ఉంది, సమానంగా ఆలోచించగలుగుతున్నారు. సో ఖచ్చితంగా లాంగ్ టర్మ్లో ఒక సక్సెస్ అనేది ఉండబోతూ ఉంది. మీ పర్సన్ ఏదైతే కోరుకుంటూ ఉన్నారో, మీ పర్సన్ మనసులో సో డ్రీమ్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా అది నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. లాంగ్ టర్మ్లో ఒక సక్సెస్ఫుల్గా ముఖ్యంగా ఫైనాన్షియల్ పరంగా సో లాంగ్ టర్మ్లో మీ పర్సన్ ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఫైనాన్షియల్గా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో మీ పర్సన్ ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అది జరగడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. బట్ మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు, సో మీ యొక్క కాంట్రిబ్యూషన్ అనేది కోరుకుంటూ ఉన్నారు, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో చాలా ఆలోచిస్తూ ఉన్నారండి, చాలా ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఒక మంచి పర్సన్ని మనం మిస్ అయ్యాం. సో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా బ్యాలెన్స్ చేయగలిగినటువంటి పర్సన్, ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చక్కగా బ్యాలెన్స్ చేయగలిగినటువంటి పర్సన్, ఎలాంటి ప్రా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా చూసుకోగలిగినటువంటి పర్సన్ని సో మనం మిస్ అయ్యాం. ఆ రోజు మనం వద్దు అని చెప్పాం. సో కాబట్టి ఈరోజు ఒక రీయూనియన్ ఉంటే బాగుంటుంది, తిరిగి ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచనతో అయితే సో ఉన్నారు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా అలాంటి ఒక సక్సెస్ ఉండాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు, ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. సో తిరిగి మళ్ళీ ఒక రీయూనియన్ అయితే బాగుంటుంది, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉంటే బాగుంటుంది అని చెప్పేసి సో మీ ఇష్టదైవాన్ని ప్రార్థించడం అనేది జరుగుతూ ఉంది. బట్ యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, సో లాంగ్ టర్మ్లో సో ఒక సక్సెస్ అనేది ఉండబోతూ ఉంది, ఎందుకంటే టైం గ్యాప్ చాలా వచ్చింది. సో ఈ గ్యాప్లో చాలా సిచ్యువేషన్స్ అనేవి మారిపోయినాయి. సో ఫ్యామిలీ సిచ్యువేషన్స్ మారిపోయినాయి, జాబ్ సిచ్యువేషన్స్ మారిపోయినాయి, కెరీర్కి సంబంధించినటువంటి గోల్స్ మారిపోయినాయి. సో ఇవన్నీ కూడా మారిపోయినటువంటి సిచ్యువేషన్స్లో సో సక్సెస్ కోసం కొంత టైం తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా లాంగ్ టర్మ్లో ఒక సక్సెస్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్పబో చెప్తూ ఉందండి. అండ్ ఫైనాన్షియల్గా ముఖ్యంగా సక్సెస్ అవ్వబోతూ ఉన్నారు. ఫైనాన్షియల్గా మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారో ఆ ఫైనాన్షియల్ ప్లాన్స్ అన్నీ కూడా సక్సెస్ అవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. And universe all the best చెప్తూ ఉంది. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి యూనివర్స్ అయితే కోరుకుంటూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్లో ఆ డెసిషన్స్ తీసుకున్నారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో మీ పర్సన్ ముఖ్యంగా ఆ రోజు వద్దు అని చెప్పారు అంటే ఖచ్చితంగా ఆ రోజు ఉండేటువంటి సిచ్యువేషన్స్, ఆ రోజు ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్, ఆ రోజు ఫేస్ చేసినటువంటి రెస్పాన్సిబిలిటీస్ కానీ ఆ రోజు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో సో అలాంటి ఒక డెసిషన్స్కి రావడానికి జరిగింది అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ఆ తర్వాత కూడా చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారండి. ముఖ్యంగా ఫ్యామిలీ పరంగా కానివ్వచ్చు, జాబ్ పరంగా కానివ్వచ్చు, కెరియర్ పరంగా కానివ్వచ్చు. సో చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్లో మాత్రమే ఆ డెసిషన్స్ తీసుకోవడం జరిగింది. సో ఖచ్చితంగా ఇప్పుడైతే ఖచ్చితంగా ఒక రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక ఒక రీయూనియన్ ఉంటే బాగుంటుంది, ఒక మంచి పర్సన్ మిస్ అవ్వకూడదు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే బ్యాలెన్స్ చేసేటువంటి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా మీ గురించి అయితే చాలా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వగలరు, ఏదైనా సరే ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే సో మీరు విన్ అవ్వగలరు, అలాంటి ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళగలరు. ఖచ్చితంగా మీ నుంచి వచ్చేటువంటి హోప్ కానీ మీరు చూపించేటువంటి కేరింగ్ కానీ మళ్ళీ కావాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకోవటం అయితే జరుగుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా విన్నింగ్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో, మీరు ఇచ్చేటువంటి విన్నింగ్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో, మీరు ఇచ్చేటువంటి హోప్ ఏదైతే ఉందో సో అది మళ్ళీ కావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీ మీద నమ్మకం ఉందండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మీరు ఓవర్కమ్ చేయగలరు. ముఖ్యంగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ అయినా, లేదు జాబ్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ అయినా, ప్రాబ్లమ్స్ అయినా, లేదు అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అయినా సరే, ఆ చేంజెస్ నెగిటివ్గా ఉన్నా సరే మీరు ఓవర్కమ్ చేసి ముందుకు వెళ్ళగలరు అని చెప్పేసి ఖచ్చితంగా మీ పర్సన్కి మీ మీద నమ్మకం ఉంది. సో అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. బట్ అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో కొన్ని సందర్భాల్లో కాదు అని చెప్పుండొచ్చు, లేదు వద్దు అని చెప్పుండొచ్చు. బట్ ఇప్పుడైతే ఆలోచిస్తూ ఉన్నారండి, మళ్ళీ ఒకసారి రీయూనియన్ జరిగితే బాగుంటుంది. సో అలాంటి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు, ఇంత కేరింగ్ చూపించేటువంటి పర్సన్, సో మంచి అడ్వైజెస్ ఇచ్చేటువంటి పర్సన్. సో ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ప్రపోజల్ ఈసారి ప్రపోజల్ కానీ వస్తే సో నో అని చెప్పకూడదు అని చెప్పేసి ఖచ్చితంగా మీ పర్సన్ వైపు నుంచి ఆలోచన అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి.
అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో చాలా క్లారిటీగా ఉన్నారండి మీ పర్సన్ ప్రజెంట్ చాలా క్లారిటీగా ఉన్నారు. సో చాలా క్లారిటీగా ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, కెరీర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, జాబ్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఈ సిచ్యువేషన్స్ మొత్తం గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. పెరిగేటువంటి రెస్పాన్సిబిలిటీస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఆ రెస్పాన్సిబిలిటీస్ని ఎలా ఓవర్కమ్ చేసుకు ముందుకెళ్ళాలి అనే దాని గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, కొన్ని కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి రాబోతూ ఉన్నాయి. సో వచ్చేటువంటి చేంజెస్ని ఎలా ఓవర్కమ్ చేసుకోవాలో ప్రణాళికలు అయితే తయారు చేసుకోండి అని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. బట్ చాలా క్లారిటీగా ఆలోచిస్తూ ఉన్నారు, వచ్చేటువంటి ఏ ప్రాబ్లంనైనా సరే ఓవర్కమ్ చేయగలం, ఓవర్కమ్ చేసి ముందుకు వెళ్ళగలం అని చెప్పేసి చాలా క్లారిటీగా ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా ఐడియాస్ తయారు చేసుకుంటూ ఉన్నారు, ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు, వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి సో చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఎక్కడ కూడా తొందరపడట్లేదండి, చాలా ప్రశాంతంగా ఉన్నారు. సో చాలా ప్రశాంతంగా డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి. ఎందుకంటే రిలేషన్కి సంబంధించి మీకు క్లారిటీ ఉంది. సో ఎలా అయినా సరే ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ తోటి తిరిగి మళ్ళీ రీయూనియన్ అయ్యి రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, మీరు ఏదైతే పోరాటం చేస్తూ ఉన్నారో, ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా ఒక సక్సెస్ అయితే ఉండబోతూ ఉంది మీ దగ్గర నుంచి, లేదా మీ పర్సన్ దగ్గర నుంచి, లేదా మీ పార్ట్నర్ దగ్గర నుంచి. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ రెస్పాన్స్ అయితే రావడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ డైరెక్ట్ కమ్యూనికేషన్ కూడా సో ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. సో బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి అండ్ గైడెన్స్ ఇస్తూ ఉంది. కొత్త కొత్త చేంజెస్ అనేవి, ఒక న్యూ చేంజెస్ అనేవి రాబోతూ ఉన్నాయి. వచ్చేటువంటి చేంజెస్ అనేవి కొన్ని సందర్భాల్లో పాజిటివ్గా ఉండొచ్చు, లేదు వచ్చేటువంటి చేంజెస్ అనేవి కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా ఉండొచ్చు. బట్ ప్రిపేర్డ్గా ఉండండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ పాజిటివ్గా ఉన్నప్పుడైతే ఓకే, నో ప్రాబ్లం, మనం ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకున్నామో ఆ ప్లాన్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ కొన్ని సందర్భాల్లో నెగిటివ్ చేంజెస్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. బట్ అలాంటి సందర్భాల్లో మాత్రం సో చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా మీరు ప్లాన్స్ తయారు చేసుకోండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక సక్సెస్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. చాలా తెలివిగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే దాన్ని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అనేటువంటి ఆలోచనతోటి సో ఖచ్చితంగా ముందుకెళ్తున్నారు అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. And universe all the best చెప్తుంది కూడా. సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో కోరుకుంటూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక సెలబ్రేషన్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి, ఒక హ్యాపీనెస్ అయితే రాబోతూ ఉంది, ఒక జాయ్ఫుల్ లైఫ్లోకి అయితే ఎంటర్ అవబోతూ ఉన్నారు, ఒక సంతోషకరమైనటువంటి ఒక సర్ప్రైజెస్ అయితే ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీ మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో, తిరిగి రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి డ్రీమ్ ఏదైతే ఉందో సో అది ఖచ్చితంగా నెరవేరడానికి అవకాశం అయితే, ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో అంత ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఎక్కడా కూడా ప్రయత్నాన్ని చేసేటువంటి ప్రయత్నాన్ని వదిలిపెట్టట్లేదు. సో ఖచ్చితంగా ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నా సరే, సో కొన్నిసార్లు ఇది పాసిబుల్ అవ్వదు అని తెలిసినా సరే, ఇది పాసిబుల్గా ఉండదు అని చెప్పి చూసినా సరే, ఎవరన్నా చెప్పినా సరే ఇది పాసిబుల్ అవ్వదు అని చెప్పేసి ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా సరే చెప్పినా సరే ఎక్కడా కూడా మీరు డౌన్కి వెళ్ళట్లేదు. సో ఖచ్చితంగా ప్రయత్నం మీద ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనసులో ఉంది, సక్సెస్ కోసమే ప్రయత్నం చేస్తూ ఉన్నారండి. యూనివర్స్ కూడా సో చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అయ్యేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. హ్యాపీనెస్లోకి అడుగు పెట్టబోతూ ఉన్నారు, హ్యాపీనెస్ రాబోతూ ఉంది, ఒక హ్యాపీనెస్ సిచ్యువేషన్స్ని మీరు ఫేస్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. అండ్ ఒక మంచి కొలాబరేషన్ తోటి రిలేషన్షిప్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి సో ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో చాలా ఫీల్ అవుతూ ఉన్నారండి, చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఒక మంచి పర్సన్ని మనం మిస్ అయ్యాం. సో ఆ రోజు కానీ మనం యాక్సెప్టెన్స్ ఇచ్చి ఉంటే ఈరోజు ఒక మంచి హ్యాపీ సిచ్యువేషన్స్లో మనం ఉండేవాళ్ళం. బట్ ఎప్పటికైనా సో ఎప్పటికైనా మనం రియలైజ్ అవుదాం. సో ఖచ్చితంగా ఒక ఒక మంచి సిచ్యువేషన్స్ తోటి ఒక మంచి ఆ ప్రపోజల్ తోటి ముందుకెళ్దాం, రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారండి, ఖచ్చితంగా ఫీల్ అవుతూ ఉన్నారు. ముఖ్యంగా సో ఒక మంచి పర్సన్ని మిస్ అయ్యాం అనేటువంటి ఫీలింగ్ అయితే ఉంది. సో తిరిగి మళ్ళీ ఆ హ్యాపీనెస్ని అయితే కోరుకుంటూ ఉన్నారు, ఆ జాయ్ఫుల్ సిచ్యువేషన్స్ని ఒక హ్యాపీ లైఫ్ని అయితే తిరిగి కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడం అనేది జరిగింది. అలాంటి ప్రాబ్లమ్స్లో సో కొన్ని కొన్ని డెసిషన్స్ అనేవి తీసుకోవడం అనేది జరిగింది. బట్ ఈ రోజు అయితే రియలైజ్ అవుతూ ఉన్నారు, రిగ్రెట్ అవుతూ ఉన్నారు, సో తెలుసుకుంటూ ఉన్నారు. ఆ రోజు మనం అలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాం కాబట్టి, ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అండి. సో ఆ రోజు ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని డెసిషన్స్ తీసుకొని ఉండొచ్చు. సో పర్సన్ వద్దు అని చెప్పి ఉండొచ్చు. బట్ ఈ రోజు మాత్రం రిగ్రెట్ అవుతూ ఉన్నారు, తెలుసుకుంటూ ఉన్నారు. ఒక మంచి పర్సన్ని మనం మిస్ అయ్యాం. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే బ్యాలెన్స్ చేసేటువంటి పర్సన్ని మనం మిస్ అయ్యామని చెప్పేసి సో ఖచ్చితంగా రిగ్రెట్ అవుతూ ఉన్నారు, తెలుసుకుంటూ ఉన్నారు. బట్ లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారండి అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తుందండి. మీరు కానీ మీ పర్సన్ కానీ సో చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు, చాలా లాస్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారు అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. బట్ ఇప్పుడు కోరుకుంటూ ఉన్నారండి మీరు కానీ మీ పర్సన్ కానీ. సో ఇద్దరు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు, ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, సక్సెస్ వైపు వెళ్ళాలి. ముఖ్యంగా ఏదైతే లాస్ సిచ్యువేషన్స్ని మనం ఫేస్ చేసామో ఆ లాస్ సిచ్యువేషన్స్లో సక్సెస్ వైపు వెళ్ళాలి. సో ఖచ్చితంగా ముఖ్యంగా ఫైనాన్షియల్గా స్ట్రెంత్ అనేది ఉండాలి. సో కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటం, అంటే మనం సక్సెస్ అవుతామా అవ్వమా, తిరిగి రీయూనియన్ ఉంటుందా ఉండదా, సో ఒక మంచి పర్సన్ని మనం మిస్ చేసుకున్నాం, తిరిగి మళ్ళీ రీయూనియన్ అవుతుందా అవదా, తిరిగి మళ్ళీ ప్రపోజల్ అనేది యాక్సెప్టెన్సీ అవుతుందా అవదా అని చెప్పేసి వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తున్నారండి. చాలా చూస్తూ ఉన్నారు. సో మళ్ళీ ఒక పాజిటివ్ వేవ్ అనేది ఉంటుందా, పాజిటివ్ థాట్స్ అనేవి ఉంటాయా ఉండవా అని చెప్పేసి కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటం, సో కొంత అప్సెట్ అవ్వటం, సో ఇవన్నీ కూడా జరిగినాయి అని చెప్పేసి, కొంత వర్రీ అవ్వటం, సో ఇవన్నీ కూడా జరిగినాయి అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. కొంత lack of mind set, so కొంత ఓవర్ థింకింగ్, కొంత అగ్రెసివ్గా ఫీల్ అవటం, సో అగ్రెసివ్గా బిహేవ్ చేయడం కొన్ని కొన్ని సందర్భాల్లో. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫేస్ చేసి సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఎలా ఓవర్కమ్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచన, సో వీటన్నిటిలోంచి కొంత సిచ్యువేషన్ని ఫేస్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఒక హ్యాపీ మూమెంట్స్ అయితే రాబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్ అన్నింటిలో కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళి ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ అయితే రాబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో, ఏదైతే కోరుకుంటున్నారో సో అవన్నీ కూడా జరగటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ధైర్యంగా స్టెప్స్ వేస్తూ ఉన్నారండి మీ పర్సన్. చాలా ధైర్యంగా ఉన్నారు, మీరు ధైర్యంగా స్టెప్స్ వేస్తున్నారు, అలానే మీ పర్సన్ కూడా చాలా ధైర్యంగా స్టెప్స్ వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సో జాబ్స్లో కానివ్వచ్చు, లేదంటే కెరియర్లో కానివ్వచ్చు, మనకు ముఖ్యంగా ఫైనాన్షియల్గా కావచ్చు, వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారండి. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్స్ ఉందో ముందుగానే ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు. వచ్చేటువంటి ప్లాన్స్ ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. బట్ చాలా రిగ్రెట్ అవుతూ ఉన్నారండి, చాలా ఫీల్ అవుతూ ఉన్నారు. ముఖ్యంగా ఎందుకంటే ఒక మంచి పర్సన్కి మనం నో చెప్పాం, సో మంచి పర్సన్ మనం మిస్ అయ్యాం. సో ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుంది. సో చాలా స్టెప్స్ వేస్తున్నారండి, చాలా ఫోకస్డ్గా ఉన్నారు రిలేషన్ మీద మాత్రం. సో చాలా ఫోకస్డ్గా ఉన్నారు. ఒక్కసారి కానీ రిలేషన్ సో ఒక పాజిటివ్ వర్డ్స్ కానీ వస్తే సో ఖచ్చితంగా ఇంకెక్కడా కూడా రిలేషన్లో సో ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ముందుకెళ్తుంది అనేటువంటి ఒక గట్టి నమ్మకంతో ఉన్నారు. చాలా ఫోకస్ చేస్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా రిలేషన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు, రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి సో ముందుకెళ్ళాలి అని చెప్పేసి గట్టిగా నమ్ముతున్నారండి. దాని మీద ఫోకస్ చేస్తూ ఉన్నారండి, కెరీర్ మీద ఫోకస్ చేస్తున్నారు, వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు. చాలా స్టేబుల్గా ఉన్నారండి, చాలా స్టేబుల్ డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు. ఒక ముందు చూపుతోటి సో ముందుకెళ్తూ ఉన్నారు. చాలా ఇన్నర్ స్ట్రెంత్ ఉందండి. ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా సరే చాలా స్ట్రెంత్ తోటి, ఇన్నర్ స్ట్రెంత్ తోటి నేను చేయగలను, నేను సాధించగలను, సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే నేను ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళగలను అనేటువంటి ఒక ఆలోచనతో అయితే ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి మనకి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉంది, సో ఏదైతే మనసులో కోరుకుంటూ ఉన్నారో ఒక రీయూనియన్ ఉండాలి అని చెప్పేసి ముఖ్యంగా మీ పర్సన్ మనసులో ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అండ్ యూనివర్స్ మంచి ఆపర్చునిటీస్ ఇవ్వబోతూ ఉందండి. చాలా అవకాశాలు ఇవ్వబోతూ ఉన్నాయి, రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీ మనసులో ఉండేటువంటి కోరిక ఏదైతే ఉందో అది నెరవేరటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక ఒక మంచి చేంజ్ అయితే ఉండబోతుంది, ఒక పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతుంది, ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. సో మీ మనసులో డిజైర్ అనేది ముఖ్యంగా ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి డిజైర్స్ ఏవైతే ఉన్నాయో ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవ్వాలి, ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు, ఫైనాన్షియల్గా సో ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఎలాంటి ఎలాంటి థాట్స్ అయితే ఉన్నాయో ఆ థాట్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి లైఫ్లో సక్సెస్, ముఖ్యంగా ఫైనాన్షియల్గా సక్సెస్ అవ్వడానికి కూడా ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్పబోతూ చెప్తూ ఉందండి. అండ్ ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండబోతూ ఉంది. అండ్ మంచి ఒక కొలాబరేషన్ తోటి సో ముందుకెళ్ళటానికి రిలేషన్షిప్ కూడా ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా సో చెప్తూ ఉందండి. చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు మిమ్మల్ని డైరెక్ట్ కమ్యూనికేషన్లో మీతోటి కమ్యూనికేట్ అవ్వడానికి చాలా ట్రై చేస్తూ ఉన్నారండి. అండ్ ఖచ్చితంగా ఏవైతే మెమరీస్ ఉన్నాయో సో ఈ గ్యాప్లో వచ్చినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవడానికి సో చాలా ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల రిలేషన్లో గ్యాప్ రావటం, సో మిమ్మల్ని వద్దు అని చెప్పి చెప్పటం, సో తర్వాత ఫీల్ అవటం, తర్వాత రిగ్రెట్ అవటం, ఇప్పుడు ప్రజెంట్ రిగ్రెట్ అవటం, సో తెలుసుకోవడం, సో మిస్టేక్ ఎవరి వల్ల జరిగింది, ఎలా జరిగింది సో అని చెప్పేసి తెలుసుకోవడం, ప్రాబ్లమ్స్ను ఓవర్కమ్ చేయడానికి ప్లాన్స్ అనేవి తయారు చేసుకోవడం, సో ఇవన్నీ కూడా ఈ గ్యాప్లో జరిగినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా మీతోటి షేర్ చేసుకోవాలి. ఆ మెమరీస్ అన్నీ కూడా మీతోటి సో షేర్ చేసుకోవాలనేటువంటి ఒక ఒపీనియన్తో అయితే ఉన్నారు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా సో బ్లెస్ చేస్తూ ఉంది. ఖచ్చితంగా ఒక జాయ్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే రాబోతూ ఉన్నాయి. సో ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ అయితే మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా. అండ్ ఈ మెమరీస్ అన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. అదేవిధంగా మీరు ఏదైతే సో ప్లాన్స్ తయారు చేసుకున్నారో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళడానికి సో ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా మీతోటి షేర్ చేసుకోవాలి అని చెప్పేసి సో మీ పర్సన్ అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, డైరెక్ట్ కమ్యూనికేషన్ చూస్తూ డైరెక్ట్ కమ్యూనికేషన్ కోసం అండ్ చూస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక సెలబ్రేషన్స్ అయితే ఉండబోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఆ యూనివర్స్ ఆల్ the best చెప్తూ ఉందండి, ఆల్ is well చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా అంతే అంత మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక పాజిటివ్నెస్ అయితే రాబోతుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే రాబోతుంది. మీ మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ నెరవేరేటువంటి టైం అయితే దగ్గరికి రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఒక హ్యాపీనెస్ అయితే రాబోతుంది ముఖ్యంగా లైఫ్లో. సో మీరు కోరుకున్నది నెరవేరడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తుందో డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే ఉండబోతూ ఉందండి. తిరిగి మీ పర్సన్ తోటి మీరు కొలాబరేట్ అయ్యి లేదు టీం వర్క్ తోటి ముందుకెళ్ళడానికి, రిలేషన్షిప్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు లాంగ్ రీడ్. సో మీరు కానీ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మీ యొక్క సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఈరోజు చేసాం ఒక లాంగ్ రీడ్. సో మిమ్మల్ని వద్దు అనుకున్నటువంటి పర్సన్ ప్రజెంట్ ఎలా ఆలోచిస్తూ ఉన్నారు, ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు, సో ఏ స్టెప్స్ తీసుకోబోతూ ఉన్నారని చెప్పేసి సో ప్రజెంట్ అయితే మనం లాంగ్ రీడ్ చేయబో చేయటం అనేది జరిగింది. సో ఇలాంటి లాంగ్ రీడ్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయండి మన ఛానల్లో. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్ మీ యొక్క సపోర్ట్కి హృదయపూర్వక ధన్యవాదాలండి మా ఛానల్ తరఫు నుంచి. అలానే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి, వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మరొకసారి మనస్ఫూర్తిగా మా ఛానల్ తరఫు నుంచి కోరుకుంటూ ఉన్నామండి. సో మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లాంగ్ రీడ్స్, లాంగ్ కంటెంట్స్ చాలా రాబోతూ ఉన్నాయి. So thank you, thank you for your support. Thank you very much.